అందరికీ తెలుసు కదా, బయట ఒక saree తీసుకుంటే మన దగ్గర 2 sarees వస్తాయని చెప్పేసి. సో అంత ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. అందులో మనం ఫ్లాట్ 20% నుంచి 60% వరకు కూడా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి పండగ సందర్భంగా the best sarees, best డిస్కౌంట్స్కి, best prices with latest patterns వచ్చేస్తున్నాయి. సో పెట్టుబడులకు కానివ్వండి, సో కొంచెం ఒక 5-6 థౌసండ్లో ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే ఈ sarees. సో వెబ్సైట్ కూడా స్టార్ట్ అయిపోయిందండి, missamma.in, www.missamma.in.
వెబ్సైట్ కూడా లాంచ్ చేసాం కాబట్టి
కొత్త వెబ్సైట్ అనమాట. చాలా ఫీడ్బ్యాక్స్ తీసుకొని మీ అందరికీ కస్టమర్ ఫ్రెండ్లీగా ఉండాలని చెప్పేసి పర్చేస్ చేసుకోవాలని డిజైన్ చేసి లాంచ్ చేసాము. ఈచ్ అండ్ ఎవ్రీ saree మనకి స్టోర్లో ఏ వెరైటీస్ అయితే ఉన్నాయో అన్నీ కూడా వెబ్సైట్లో ఉంటాయి. ఇవన్నీ కాస్టింగ్ వచ్చేసి మనకి 4,000ది, ఆఫ్టర్ డిస్కౌంట్ 3,000కి sarees అవైలబుల్ ఉన్నాయండి. sarees అసలు వెయిట్ ఉండదు.
అస్సలు వెయిట్ లేదు, హాయిగా ఉంది.
మనకి కొంచెం జరీ బార్డర్స్ వద్దు, బిగ్ డిజైన్స్, పికాక్స్, బుట్టీస్ కాకుండా కొంచెం ఎథనిక్ వేర్లో కొంచెం డిఫరెంట్గా కావాలి, హాయిగా ఉండాలి అనుకుంటే ఇదే. ఈ సంక్రాంతి సందర్భంగా ఫ్లాట్ 20% నుంచి అప్ టు 60% వరకు కూడా అన్ని కలెక్షన్స్ మీద మనకి ఆఫర్స్ ఉన్నాయి.
హలో, మిస్సమ్మ షూట్కి వచ్చాము, కానీ ఎప్పటిలాగా నిజాంపేట్ బ్రాంచ్ కాదు. గెస్ చేయండి.
చెప్పండి.
<laughs>
సుచిత్ర బ్రాంచ్ అండి.
ఎస్, సుచిత్ర బ్రాంచ్కి వచ్చాము. మనం ఎక్కడ మిస్సమ్మకి వెళ్ళినా 9:30 తర్వాత షూట్ చేయలేము, అందుకని 8 o'clock బయలుదేరి 9 కల్లా వచ్చేసాము. సో ఈరోజు ఏమేమి చూపిస్తున్నామండి
ఇవాళ వచ్చేసి మన సంక్రాంతి పండగ సందర్భంగా వచ్చిన కొత్త కొత్త ప్యాటర్న్స్ అని చూద్దామండి. మెయిన్లీ ప్యూర్ కంచిపట్టు sarees, మనకి మైసూర్ క్రేప్ sarees కావండి, ప్యూర్ ఇక్కత్, వెంకటగిరి, గద్వాల్ పట్టు sarees, వీటన్నిటిలో మంచి కలెక్షన్స్ వచ్చినాయి, అవి చూద్దాం.
అండ్ ఆఫర్ కూడా చెప్పండి.
ఆఫర్ వచ్చేసి మనకి ఈ సంక్రాంతి సందర్భంగా ఫ్లాట్ 20% నుంచి అప్ టు 60% వరకు కూడా అన్ని కలెక్షన్స్ మీద మనకి ఆఫర్స్ ఉన్నాయి.
ఏవైతే మనం చూపిస్తున్నామో వెరైటీస్ అందులో 2-3 పీసెస్ అలా పెట్టించాము.
కొన్ని పిక్ చేసుకున్నాము.
సో చూద్దాం.
సో ఫస్ట్ ఆమెకి చేతిలో పట్టుకున్నారు చూడండి, ఆ శారీతో స్టార్ట్ చేస్తా అండి. ఆవిడ అసలు వదలట్లేదు వచ్చినప్పటి నుంచి.
బాగుందండి, డిఫరెంట్గా కలర్ కాంబినేషన్ చూడడానికి కూడా డీసెంట్గా ఉంది. వెంకటగిరి పట్టు కదండి,
యా, వెంకటగిరి పట్టు. ఇది ప్యూర్ వెంకటగిరి డబుల్ వార్ప్ పట్టు saree అండి. మీకు వెయిట్, saree వెయిట్ని బట్టి whether it's a pure otherwise single వార్పా double వార్పా అని అర్థమైపోతుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
Silk mark certified pure Venkatagiri పట్టు saree అనమాట. సో ఇప్పుడు వెంకటగిరిలో కొంచెం లేటెస్ట్ ప్యాటర్న్స్ వచ్చినాయండి. కొంచెం ఇదివరకు ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునేటట్టు ఉండేవి, కానీ ఇప్పుడు వచ్చేసి అయితే మాత్రం అందరూ కట్టుకునేటట్టు చక్కగా మంచి కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ కానీ అట్లాగే వచ్చినాయి.
పెద్దవాళ్ళు కట్టుకునేలా వచ్చాయి. ఇది ఈక్వల్ బార్డర్ ఉంది, అరౌండ్ 13,000 అలా ఉందండి.
13,000 మనకి దీంట్లో 11,500 నుంచి అప్ టు 20,000 దాకా కూడా ఉంటాయి.
దీని కాస్ట్ యాక్చువల్గా అయితే 17,500 అండి. ఇప్పుడు ఆఫర్ మనకి 13,500 ఉంది.
13,500. So this is one.
ఇందులో కొన్ని కలర్స్ తీశారు. పెద్ద బార్డర్ కావాలి అంటే పెద్ద బార్డర్లో ఉన్నాయి.
So అన్నీ కూడా సింగిల్స్ ఉంటాయి, కలర్ చాయిస్ ఉంటుంది వీటిలో, సింగిల్ కలర్ సింగిల్ డిజైన్. ఇదిగోండి, ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్తో వస్తాయి.
ఇది పైతాని బార్డర్లా ఉంది.
ఇది చాలా బాగుంది, ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము.
ఇదిగోండి.
సో ఇది ఎవరైనా కట్టుకోవచ్చు కదండి.
సూపర్, చాలా బాగుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. సో ఇది మంచి పేస్టల్ షేడ్స్ కదా, and big border. So next మనకి సంక్రాంతి తర్వాత మంచి సీజన్ ఉందండి. చక్కగా పెళ్ళిళ్ళకి కానివ్వండి అండ్ ఫంక్షన్స్కి, పేరెంటాలకి, మెయిన్గా గృహప్రవేశాలకి చాలామంది తీసుకుంటూ ఉంటారు.
బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్లో డార్క్ వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి,
అసలు సింపుల్గా బ్లౌజ్ ఇలా కుట్టించేసుకుంటే చాలా బాగుంటుంది.
చాలు చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. ఇది కూడా మనకి కాస్ట్ చెప్పేద్దాం ఒకసారి. ఇక్కడ
క్లాప్స్ కొడదాం వచ్చేసి. ఇది 21,000 అండి యాక్చువల్లీ, ఇప్పుడు మనకి 16,000 వచ్చేస్తుంది.
21,000 16,000కి వస్తుంది.
అలేఖ్య గారు, ఇప్పుడు నేను కట్టుకున్న లాంటి sarees చూపించండి, పోచంపల్లి ఇక్కత్ sarees.
ఎస్, చాలా బాగుంది కదా, డీసెంట్గా ఉంది.
అసలు ఎలా కట్టుకుంటే అలా సెట్ అయిపోతుంది,
ఎట్లా కట్టుకుంటే అట్లాగే ఉండిద్ది, ఎందుకంటే ప్యూర్ అండ్ సాఫ్ట్ ప్యూర్ పట్టు sarees, అసలు వెయిట్ ఉండదు.
అస్సలు వెయిట్ లేదు, హాయిగా ఉంది.
మనకి కొంచెం జరీ బార్డర్స్ వద్దు, బిగ్ డిజైన్స్, పికాక్స్, బుట్టీస్ కాకుండా కొంచెం ఎథనిక్ వేర్లో కొంచెం డిఫరెంట్గా కావాలి, హాయిగా ఉండాలి అనుకుంటే ఇదే.
ఇది దీని కాస్ట్ మామూలుగా అయితే 15,000 ఉందండి.
15,000 ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 12,500. ఇదిగోండి.
Pure ikat saree.
So very classy saree, చాలా బాగుంది అసలు.
ఎక్కువ ఎవరికి ఎక్కువ బార్డర్ వద్దు, సింపుల్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి హాయి ఉంటుంది.
అవును, సో మీరు కట్టుకుని కూడా చాలా బాగుంది చూడండి.
సేమ్ నేను కట్టుకున్న లాంటి దాంట్లోనే కలర్ కాంబినేషన్ వేరే వచ్చింది.
ఇదిగోండి,
ఇది saree కంప్లీట్గా
ఇట్లా వచ్చిందండి. సో ఇందులో కూడా మనకి సింగిల్ ఇక్కత్, డబుల్ ఇక్కత్ ఉంటాయండి.
బ్లూకి,
ఇదైతే సిల్క్ మార్క్ సర్టిఫైడ్ డబుల్ వార్ప్తో నేర్చిన ప్యూర్ ఇక్కత్ saree,
ఇది ఆరెంజ్ కదండి, ఎల్లో కాదు, మంచి orange,
orange, mango yellow, mango orange, orangish లా ఉంది ఇది, ఫ్యాంట్ ఆరెంజ్.
ఫ్యాంటా ఆరెంజ్ అంటారు కదా.
ఇది కూడా కాస్టింగ్ మనకి 15,000 బిలోనే ఉంటాయండి ఇవన్నీ కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్.
దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది,
ఇంకొక saree చూద్దాం, నాకు నచ్చిన saree. ఎప్పుడు మీకు నచ్చినాయే కాకుండా మావి కూడా కొంచెం చూపించండి.
మంచి
ఇదిగోండి,
పర్పుల్కి రెడ్ కలర్.
చాలా బాగుంది ఇది కూడా.
ఈసారి కరెక్ట్ ఓపెన్ చేద్దాం అలేఖ్య. ఇదిగోండి,
ఇదిగోండి, అది వదిలేయండి, ఇదిగోండి వచ్చేసింది.
ఇది చాలా బాగుంది. ఇది కొంచెం డిఫరెంట్ ఉంది, కడ్డీ బార్డర్ పైన వచ్చేసి కింద పోచంపల్లి బార్డర్ వచ్చింది.
ఎస్, కంప్లీట్ కింద పోచంపల్లి టిష్యూ బార్డర్ వచ్చేసింది.
సో దీని కాస్ట్ అరౌండ్ ఎంత ఉండొచ్చు అండి? ఇక్కడ చూద్దాం. 13,900 ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 16,000 saree ఇది. మీరు బయట కూడా రేట్స్ కంపేర్ చేసుకోవచ్చు.
ఈ sarees అన్నీ కూడా మన బ్రాంచెస్ అన్నిట్లో ఉన్నాయండి. సేమ్ ఆఫర్, సేమ్ డిజైన్స్ ఉంటాయి. మీరు విజయవాడ వెళ్ళండి, వైజాగ్ వెళ్ళండి, రాజమండ్రి వెళ్ళండి, హైదరాబాద్లో సుచిత్ర, ఏశ్వర నగర్, మదీనా కూడా, నిజాంపేట్, ఎక్కడైనా ఈ కలెక్షన్ ఉంటాయి.
అండ్ వెబ్సైట్ కూడా లాంచ్ చేసాం, చెప్పండి.
యా, మీకు తెలుసా? You know.
నాకు తెలుసు, ఎస్, వెబ్సైట్ కూడా లాంచ్ చేసాం కాబట్టి
So website కూడా స్టార్ట్ అయిపోయిందండి, missamma.in, www.missamma.in. కొత్త వెబ్సైట్ అనమాట. చాలా ఫీడ్బ్యాక్స్ తీసుకొని మీ అందరికీ కస్టమర్ ఫ్రెండ్లీగా ఉండాలని చెప్పేసి పర్చేస్ చేసుకోవాలని డిజైన్ చేసి లాంచ్ చేసాము. ఈచ్ అండ్ ఎవ్రీ saree మనకి స్టోర్లో ఏ వెరైటీస్ అయితే ఉన్నాయో అన్నీ కూడా వెబ్సైట్లో ఉంటాయండి. మీరు ఎక్కడి నుంచి అయినా ఎప్పుడైనా 24/7 ఏ saree కావాలన్నా సరే, ఎన్ని కావాలన్నా సరే మీరే పర్చేస్ చేసుకోవచ్చు.
ఆన్లైన్లో కూడా మీకు షాప్లో ఇచ్చే ఆఫర్స్ అన్నీ ఆన్లైన్లో ఉంటాయి కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు.
యా, అప్లికబుల్ ఉంటాయి. సో ప్రైస్ వేరియేషన్ ఏమీ ఉండదు, ఆఫర్స్ అన్నీ అప్లికబుల్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము వీడియోస్లో కానీ రీల్స్లో కానీ రిలీజ్ చేసిన sarees, చూపించే sarees అన్నీ కూడా వెబ్సైట్లో ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా బుక్ చేసేసుకోవచ్చు.
ఎస్. సో ఇప్పుడు మనం ప్యూర్ కంచిపట్టు sarees దగ్గరకు వచ్చామండి. ఈ saree గురించి చెప్పండి.
యా, ఇది వచ్చేసి కాంట్రాస్ట్. ఎక్కువ ఫంక్షన్ వేర్కి, లైక్ మ్యారేజ్ ఫంక్షన్స్కి ఇట్లాంటి కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే అమ్మో అసలు బాగా అడుగుతారు. It's a must అనమాట ఇంకా. సో అందుకని ఇదైతే ever green combination.
Dark colours ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది.
యా, ఇది దీని ప్రైస్ వచ్చేసి
అక్కడ ఉంది 40,000 saree.
40,000. ఇప్పుడు మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 23,000కి saree అవైలబుల్ ఉందండి.
ఇది 42,000 23,000కి వస్తుందండి బ్రైడల్ వేర్ saree.
సో మనకి ఆంధ్రాలో all the 3 branches Vizag, Rajahmundry and విజయవాడలో అయితే సేల్స్ అయితే చాలా బాగున్నాయండి.
అదే
not only the పట్టు sarees, అన్నీ కూడా పెట్టుబడి sarees కానివ్వండి, హై fancy sarees కానివ్వండి, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో మ్యారేజ్ వాళ్ళు అయితే మాత్రం వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా రైట్ ఫ్రమ్ పెట్టుబడి saree 1000 రూపీస్ saree నుంచి ఒక 1 lakh saree వరకు మన దగ్గరే తీసుకుంటున్నారు. ఇదిగోండి,
నార్మల్గానే కలెక్షన్స్ ఎప్పుడు బాగుంటాయి, ఇంకా అందులోనూ పండుగ
ఇది చాలా బాగుంది. ఇది కట్టుకుంటే 2 సైడ్స్, నాకైతే 2 sides same length borders అయితే ఇష్టం, బాగుంటుంది saree కట్టుకున్న తర్వాత. ఇదిగోండి,
చాలా హ్యాండ్లీగా ఉంది, మంచి సాఫ్ట్గా.
సాఫ్ట్ కదా. హెవీ మనకి కంచిపట్టు అనగానే కొంచెం వెయిట్ అనుకుంటారు కానీ ఇవన్నీ అట్లా కాదు. టిష్యూతోనే complete design with contrast borders and the grandness. ఇంకొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా చూద్దాము. ఆవిడ బ్రేక్ఫాస్ట్ చేయలేదండి, సో కొంచెం మెల్లగా మాట్లాడుతున్నారు, స్లోగా.
అవునా, మీరు ఈరోజు ఎక్కువ ఫ్లోలో ఉన్నారని చెప్పి నేను కొంచెం సైలెంట్గా ఉన్నాను. కష్టమండి వీళ్ళతో, ఏ చేసినా ఏదో ఒకటి అంటున్నారు. ఎలా అండి ఇలా?
ఆవిడ తెచ్చుకున్నారు డబ్బాలు.
మీకు కూడా తెచ్చాను,
నేను అన్నాను బ్రేక్ఫాస్ట్ చేసాక చేద్దామండి అన్న. కాదు, నేను చాలా వర్క్ ఓరియంటెడ్, మేము అయిపోయాక చేస్తామన్నారు. ఇదిగో నెక్స్ట్ saree.
ఇలా చూపిద్దాం, బాగుంది. మళ్ళీ తొందర పెడితే నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదని తొందర పెట్టారంటారని సైలెంట్గా నించున్నాను. ఇంతకీ మన వెబ్సైట్లో పట్టు చీరలు పెడుతున్నారా అండి?
ఉన్నాయండి, పెట్టాము sarees అన్నీ పెట్టాము. ఓపెన్ చేసుకొని క్లియర్గా చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి టిష్యూ saree. అసలు దీని గురించి ఏం చెప్పలేదండి.
చెప్పలేదు, అందుకే రేట్ చూస్తున్నా. 29,000 అండి. యాక్చువల్లీ 17,000కి ఆఫర్లో వస్తుంది.
17,500. ఇది వచ్చేసి టిష్యూ saree.
ఇది మధ్యలో పర్పుల్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ఏది saree అంతా కూడా పర్పుల్ కలర్ అండ్ దాని మీద టిష్యూ అండి.
టిష్యూ.
ఇదంతా కూడా contrast red colour border. So ఇది సో బ్రైడ్స్కి అయితే చాలా బాగుంటుంది.
అండ్ ఇప్పుడు ఎక్కువగా ఇలాంటి పేస్టల్ కలర్స్ ఇష్టపడుతున్నారు, దానికి డార్క్ కలర్ బార్డర్ వచ్చింది.
ఎస్, నేను కట్టుకున్న saree గురించి చెప్తాను.
మీరే చెప్పాలి, నాకు తెలీదు.
యాక్చువల్లీ ఈ saree కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ప్రీవియస్గా ఒకసారి నేను మదీనా కూడా ఓపెనింగ్కి ఇన్విటేషన్ కనుక్కుంటాను, నేను ఈ saree కట్టుకొని చెప్పాము. అసలు ఎంతమంది అడిగారంటే అట్లీస్ట్ ఒక 50 sarees అయినా ఆర్డర్స్ వచ్చినాయి మాకు. మళ్ళీ మేము ప్రీ ఆర్డర్స్ తీసుకొని చేసామన్నమాట. సో మళ్ళీ ఇప్పుడు కడుతున్నాను ఈ కాంబినేషన్, చాలా బాగుంటుంది. దీని మీద ఎక్కువ డిజైనింగ్ ఏమి ఉండదండి, జస్ట్ అట్లా క్రాస్గా మనకి జరీ లైన్స్ వస్తాయి అంతే.
దీని మీద అప్పుడు మనం హెవీ జ్యువెలరీ వేసుకుంటే ఫంక్షన్స్కి బాగుంటుంది.
వేసుకుంటే బాగుంటుంది. అవును, ఇది కాస్ట్ వచ్చేసి I tell you 39,000 25,000కి వస్తుంది. నెక్స్ట్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్స్లో సేమ్ మనకి కంచి బార్డర్స్ టిష్యూలో. సో ఇప్పుడు దాకా ఆల్ ఓవర్ డిజైన్స్ చూసాం కదా, ఇది బుటీ కాన్సెప్ట్
ఇందులో కూడా ఇప్పుడు మీ శారీలో ఉన్న సేమ్ డిజైన్ పైన ఇలా వచ్చింది.
సేమ్. అవును, దాని మీదే బుటీస్ ఇచ్చారు, silver and gold buttis with blouse. చూడండి మొత్తం కూడా హెవీ టిష్యూ బ్లౌజ్ ఇచ్చేసారు ఇక్కడ. సో ఫర్దర్గా మనం ఇంకా ఏం డిజైన్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్లో ఉంది, మధ్యలో మీనాకారి వర్క్ వచ్చింది కదండి.
యా, బుటీస్ అన్నీ కూడా బుటీస్ అండి, మీనాకారి వర్క్ ఏం కావాలండి, బుటీస్
దీన్ని మీనాకారి వర్క్ అనరా, బుటీస్ అంటారా? Okay.
buttis and traditional Kanchi border. So ఇవన్నీ డ్రేప్ చేసుకుంటే చాలా బాగుంటాయి.
అలేఖ్య గారు, నాకు ఈ saree నచ్చిందండి, బాగుంది చూడండి design.
So usually traditional borders Kanchi borders ఉంటాయి కదా, ఇది కంప్లీట్ మీనాకరీ బార్డర్స్ అనమాట.
దీని కూడా ఈక్వల్ బార్డర్.
డిజైన్తో ఎలిఫెంట్స్ ఇచ్చారు. సో కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ ఇదైతే. ఇదిగోండి ఒకసారి పట్టుకోండి. మనకు వచ్చేది మ్యారేజ్ ఫంక్షన్ కాబట్టి ఎవరైనా ఇట్లాంటి sarees పర్పస్ ఉంటే, మీకు రిక్వైర్మెంట్ ఉంటే తప్పకుండా స్టోర్స్కి వచ్చేసేయండి. చాలా మంచి కలెక్షన్ వచ్చినాయి ప్యూర్ వెరైటీలో. సో మన దగ్గర మీకు తెలుసు కదా, మనకి డూప్లికేట్స్ కానివ్వండి, పవర్లూమ్ sarees కానీ అట్లాంటివి ఉండవు. అన్నీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ప్యూర్ కంచిపట్టు sarees with latest designs and best offers అనమాట. ఫ్లాట్ 20% నుంచి అప్ టు 60% వరకు ఆన్ ఆల్ కలెక్షన్స్ మీద మనకి ఈ సంక్రాంతి ఆఫర్స్లో ఉన్నాయి. అండ్ ఈ saree ప్రైస్ కూడా ఒకసారి చెప్దామండి, ఎవరికైనా కావాలి అంటే బ్రైడ్స్ తీసుకుంటారు.
చెప్పేద్దాం. స్టోర్కి వస్తే అయితే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు.
యా, ఇంకా కలెక్షన్ ఉంటాయండి మనకి. 42,000 21,000 ఫ్లాట్ 50%లో ఉంది ఈ saree.
సో ఇంకొక టిష్యూ saree అనమాట, మీనాకారి వీవింగ్తో వచ్చేసింది ఇది.
లైటింగ్కి చాలా బాగా కనిపిస్తాయి.
చాలా కనిపిస్తాయి. సో నైట్ గృహప్రవేశాలకు కానివ్వండి, అదర్వైజ్ పెళ్ళిళ్ళకి కూడా ఇలాంటివి తీసుకోవచ్చు.
ఇప్పుడు అమ్మాయిలకి లెహెంగాస్ కుట్టించాలి అన్నా కూడా హెవీగా ఇలా తీసుకొని స్టిచ్ చేయించడానికి కూడా బాగుంటుంది.
కొంచెం బార్డర్స్ ఉంటే బాగుంటుందిలేండి, కొంచెం బిగ్ బార్డర్స్ కాంట్రాస్ట్లో ఉంటే బాగుంటాయి.
సేమ్ బార్డర్ ఉంది కదండి అటు ఇటు. ఇప్పుడు మనకి ఈక్వల్గా మొత్తం అన్ని పికాక్స్ వచ్చాయి.
సేమ్ లెంగ్త్ బార్డర్స్ అది. అవును, మొత్తం saree అంతా పికాక్ ఎలోయిష్ టిష్యూ saree అనమాట. దాని మీద గ్రీన్ కలర్ డిజైన్తో చేశారు. పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. అండ్ the blouse.
Blouse ఇలా ఉంది. Blouse complete designer blouse లాగా ఉంది.
Oh blouses చాలా బాగుంది, యూనిక్గా ఉంది ఇది.
ఇలా ఉంది బ్లౌజ్ అంతా.
మొత్తం వర్క్ ఇచ్చేసారు. నెక్స్ట్
ఇది చెప్పలేదు
అగైన్ వైన్లోనే కొంచెం different combination, light and dark combination అండి ఇది. ఇది కొంచెం సింపుల్గా, సో పెళ్లి కూతురు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా కట్టుకోవాలి అనుకుంటే కట్టుకోవచ్చు.
కొంచెం.
ఇది
ఇది 40,000, 22,000 ఉందండి.
22,000కే వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. లెహెరియా ప్యాటర్న్ లాగా క్రాస్గా వస్తుంది మనకి, ఫ్లోరల్ ప్యాటర్న్ చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది కదండి. సో సుచిత్ర బ్రాంచ్లో ఉన్నామండి ఇప్పుడు మనము. ఎక్స్ రోడ్ అంటాం కదా, సుచిత్ర ఎక్స్ రోడ్కి వస్తే కుత్బుల్లాపూర్కి వెళ్ళే రోడ్లో ఉంటుందన్నమాట. జస్ట్ ఎక్స్ రోడ్ నుండి మనం 100 మీటర్స్ వచ్చేస్తే మనకి మిస్సమ్మ కనిపిస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అసలు ఒకసారి మీకు స్టోర్ కూడా చూపిస్తాము. సో ఇలా స్టోర్లోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మనకి ఇక్కడ అంతా పట్టు ఉంటుంది, పట్టు sarees అనమాట. ఇక్కడ ఏముంటాయి అలేఖ్య గారు?
ఇక్కడ అంతా కూడా రైట్ ఫ్రమ్ 3,000 నుంచి కంచిపట్టు saree స్టార్ట్ అవుతాయి. సో 3,000 to 6,000, 5,000 రేంజ్లో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సాఫ్ట్ పట్టూస్, సాఫ్ట్ పట్టూస్ ఇట్లా వస్తాయి మనకి ఇట్లా.
ఇవన్నీ సాఫ్ట్ పట్టు.
సో పెట్టుబడులకు కానివ్వండి, సో కొంచెం ఒక 5-6 థౌజండ్లో ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే ఈ sarees తీసుకోవచ్చు. ఇది బాగుంది ఇక్కత్ డిజైన్తో, ఇది ఫ్లోరల్ ప్యాటర్న్ ఇట్లా.
ఇక్కడ
ఇవన్నీ కాస్టింగ్ వచ్చేసి మనకి 4,000ది ఆఫ్టర్ డిస్కౌంట్ 3,000కే sarees అవైలబుల్ ఉన్నాయండి.
ఈ 3000 ఎంత బాగుంది.
జస్ట్ 3,000. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి.
ఇది చూడండి డిఫరెంట్గా ఉంది,
అండ్ ఇది వచ్చేసి మనకి 7,900, 5,900కే వస్తున్నాయి.
అందులోనే కొంచెం కలర్ డిఫరెంట్.
ఇదిగోండి మీరు ఒకసారి డ్రేప్ చేసుకోండి ఇట్లాగా. సో ఇవన్నీ ఎక్కువ పెట్టుబడులకు వెళ్తూ ఉంటాయండి. ఒక్కొక్కళ్ళు 10 sarees, 5 sarees, 15 sarees. విజయవాడలో అయితే ఈ సేమ్ రేంజ్ ప్రైస్ రేంజ్లో ఆల్మోస్ట్ 15 to 17 sarees తీసుకున్నారు ఒకటే కస్టమర్. ఏంటమ్మా అంటే ఫంక్షన్ అంట ఫిబ్రవరిలో, అందుకని పెట్టుబడులకి ఇవన్నీ తీసేసుకున్నారు.
సో ఇక్కడ ఏమేమి sarees ఉంటాయండి?
ఇక్కడంతా కూడా మనకి కంచిపట్టు లైట్ వెయిట్ పట్టు sarees అనమాట. అదే ఇందాక నేను చెప్పా కదండి, 4,900, 3,000 నుంచి ఒక 8,900 వరకు ఇక్కడే ఉంటాయి. సో ఇవైతే గద్వాల్ పట్టు sarees. ఇదిగోండి
ఈ ఫోల్డింగ్ చూస్తేనే తెలిసిపోతుంది గద్వాలని చెప్పేసి.
ఇట్లా వస్తాయి.
సో ఇవి కూడా pure silk mark certified pure Gadwal పట్టు డబుల్ వార్ప్ sarees అనమాట. సో ఇట్లా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ బార్డర్స్ అన్నీ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి క్రీమ్, చాలా డీసెంట్గా ఉంది.
క్రీమ్కి ఆరెంజ్ కల్నేత కలర్లో ఉంది.
ఇదిగో కుట్టు బార్డర్స్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్ కుట్టు బార్డర్స్.
కుట్టు బార్డర్స్ అంటే ఏంటి అలేఖ్య గారు?
సో ఇవి కొంచెం డిఫరెంట్ కంచి బార్డర్స్కి కుట్టు బార్డర్స్కి. దీంట్లో కాకుండా మళ్ళీ సపరేట్గా వీటిని వేస్తారు, వీటి మీద మళ్ళీ ఏదో అంటించి జరి పెట్టి చేస్తారనమాట.
ఇక్కడికి వస్తే
ఇది వచ్చేసి మనకి మొత్తం టిష్యూ sarees అండి.
Okay,
Tissue sarees complete all over tissue sarees అనమాట. ఇట్లా వస్తాయి. ఇది కొంచెం ఎల్లో వీడియోలో కాంట్రాస్ట్లో పడవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రీన్ టిష్యూ. ఇది ప్రైజింగ్ వచ్చేసి మనకి 12,500 నుంచి 7,900 వరకు ఉన్నాయి. ఇట్లా
కొంచెం పెద్ద బార్డర్లో కావాలన్నా సెల్ఫ్ కావాలన్నా ఉన్నాయి.
ఇట్లా.
పెళ్ళికి ముందు sarees వేసుకునే వాళ్ళు అలేఖ్య అసలు?
ఆహా, అసలు చాలా తక్కువ.
ఇటు సైడ్ వస్తే ఇందాక మనం చూపించిన కంచిపట్టు చీరల
ఇవన్నీ కూడా మనకి 12,500 నుంచి 20,000 వరకు ఈ sarees అన్నీ ఉంటాయి అన్నమాట మనకి. ఇప్పుడు ఇది చూడండి, peach, complete peach saree,
peach orange రెండు మిక్సింగ్ లాగుంది.
orange అండ్ పళ్ళు, బ్లౌజ్, కంప్లీట్ saree అంతా ఇట్లా వస్తుంది.
డార్క్ కలర్ కావాలంటే ఇది చూడండి, ఇది ఎంత బాగుంది కదా,
చాలా సింగిల్ టోన్లో పట్టు sarees సింగిల్ టోన్లో కూడా చాలా బాగుంటాయి కట్టుకుంటే ఇవి.
అసలు హాయిగా ఉంది ఈ saree పట్టుకుంటే. అసలు లైట్ వెయిట్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది. ఇది అరౌండ్ కాస్ట్ వచ్చేసి 14,500 ఉందండి, తక్కువ, 29,000 యాక్చువల్లీ.
ఆఫ్టర్ డిస్కౌంట్
సో ఇలా మీకు లైట్ వెయిట్గా కావాలన్నా హెవీగా కావాలన్నా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ 20,000 లోపల sarees అండి.
20,000 లోపండి.
ఇక్కడైతే పెద్దవాళ్ళకి మామూలుగా పెళ్లి కూతుర్లకి అందరికీ సరిపడా ఉన్నాయండి ఇక్కడ sarees. అన్ని కలెక్షన్స్ మిక్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ యా, ఇది వచ్చేసి బార్డర్ కాన్సెప్ట్, మొత్తం మీనాకారి వీవింగ్లో వస్తుంది. ఇదిగో అండ్ the blouse కాంట్రాస్ట్లో టిష్యూ బ్లౌజ్, మొత్తం కంప్లీట్ బ్రైడల్ వేర్.
ఇది బ్రైడల్ వేర్ లాగా ఉంది,
ఇది చూసారా, బ్యాక్ సైడ్ ఇదంతా కూడా వీవింగ్, అంతా ఇంటర్లాకింగ్, అంత నీట్గా ఫినిష్ చేస్తారు.
ఇంటర్లాక్.
కాస్ట్లీ sarees కదా. అండ్ ఒకసారి మీరు ఇట్లా వేసుకోండి, లావెండర్ కలర్లో బ్రైడ్కి చాలా బాగుంటుంది ఇది. సో టిష్యూలో వస్తుంది.
ఇక్కడ వస్తాను అప్పుడు తెలుస్తుంది.
పికాక్స్ వచ్చాయి కంప్లీట్గా మనకి.
పికాక్స్తో మాకు బార్డర్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండ్ అనమాట ఈ బార్డర్స్ అయితే. రెగ్యులర్గా కంచి బార్డర్స్, కడ్డీ బార్డర్స్ కాకుండా ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్స్తో మొత్తం మీనకారి వీవింగ్తో వచ్చేసింది బార్డర్.
అందులోనే ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
ఇది వచ్చేసి మనకి అగైన్ కుట్టు బార్డర్తో వస్తుంది, కాంట్రాస్ట్ బేక్ బార్డర్ అనమాట ఇట్లా.
సో మీ కలర్ కాంబినేషనే
సేమ్ కాంబినేషన్ లావెండర్లో. All these are bridal collection ఇవన్నీ. సో బ్రైడల్ కలెక్షన్ వచ్చేసి రైట్ ఫ్రమ్ 20,000 నుంచి మనకి 1 lakh వరకు కూడా, 1,15,000 వరకు కూడా మనకి sarees అవైలబుల్ ఉన్నాయండి. సో ఒకసారి స్టోర్కి వచ్చేస్తే మీకు అలాంటి మంచి మంచి డిజైన్స్, లేటెస్ట్ ప్యాటర్న్స్ అన్ని కూడా ఉంటాయి. This is one of the bridal saree again.
ఇందాక చూసినట్టుగానే పికాక్స్ వచ్చాయి, కలర్ కాంబినేషన్ వేరే ఉందండి, సేమ్ అలాగే ఉంది.
సో మీ అందరికీ తెలుసు కదా, బయట ఒక saree తీసుకుంటే మన దగ్గర 2 sarees వస్తాయని చెప్పేసి. సో అంత ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. అందులో మనం ఫ్లాట్ 20% నుంచి 60% వరకు కూడా ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి పండగ సందర్భంగా the best sarees, best డిస్కౌంట్స్కి, best prices with latest patterns వచ్చేస్తున్నాయి. ఇదిగోండి, this is a saree, beautiful saree, చాలా బాగుంది. పీకాక్ ఈ డిజైన్ వచ్చేసి one of the most sold design అని చెప్పొచ్చు, one of the most successful design.
ఇది Cut border అంటారు కదా.
Skirt border మనకి స్టెప్ బై స్టెప్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్తో. చాలా బాగుంటుందండి కట్టుకుంటే అసలు. సింపుల్గా దీనికైతే బ్లౌజ్ అయితే వర్క్ చేయించుకోవచ్చు సింపుల్గా
సో బ్లౌజ్ కూడా మనకి ఇంత వస్తుంది కాబట్టి ఎంత కావాలంటే అంత బార్డర్ డిజైన్ చేసి పెట్టుకోవచ్చు.
తీసుకోవచ్చు. లాంగ్ స్లీవ్స్ వస్తాయి. Saree and the blouse.
So చాలా చాలా కలెక్షన్ అయితే వచ్చిందండి పట్టు చీరల్లో. చూస్తూ ఉంటే ఇంకా వస్తూనే ఉంటాయి. మేము ఒక 10% కవర్ చేసామంతే. సో సంక్రాంతి వరకు మనకి 20% నుండి స్టార్ట్ అయ్యి
60% వరకు ఆఫర్స్ ఉన్నాయి అన్ని బ్రాంచెస్లో.
ఆఫర్స్ ఉన్నాయి. సో అస్సలు మిస్ కాకండి. మీరు బ్రాంచ్కి వెళ్ళి చూస్తే కనుక ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. ఇన్ కేస్ రాని వాళ్ళైతే వెబ్సైట్లో కూడా చూడొచ్చు. చాలా కలెక్షన్ ఉంది. 1000 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి 1,50,000 వరకు మనం మిస్సమ్మలో షాపింగ్ చేసుకోవచ్చు. కంప్లీట్ ఇప్పుడు మనకి మిస్సమ్మ 7 బ్రాంచెస్లో ఉంది.
బ్రాంచ్ నేమ్స్ చెప్పండి.
నేను చెప్తాను. ఫస్ట్ నిజాంపేట, మదీనాగూడ, సుచిత్ర, ఏఎస్ రావు నగర్, రాజమండ్రి, విజయవాడ, వైజాగ్.
తర్వాత ఓకే ఓకే, పాస్ అయ్యారా అది.
ఇప్పుడైతే చెప్తానండి, నెక్స్ట్ ఇయర్ అయితే నేను చెప్పలేను, ఎక్కువ అయిపోతాయి కాబట్టి. సో మళ్ళీ మీ అందరికీ happy new year and happy Sankranti అండి. బాయ్.
బాయ్. మిస్సమ్మ మాది కాదు మనది.
మిస్సమ్మ మాది కాదు మనది.